Hi friends, welcome to Karthik A to Z vlog. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా ప్రణయ్ కార్తిక్ ఇంకా స్కూల్కి పోయి రాలేదు. ఏంటంటే ఈరోజు వర్షం వస్తుంది, అందుకోసమే వెయిట్ చేస్తున్నాను. అందుకోసమే బస్సు లేట్ అయినట్టుంది. పొద్దున్న నుండి వర్షం లేదు, ఇప్పుడే స్టార్ట్ అయింది నాలుగున్నర తర్వాత. అందుకోసమే ఛత్రి పట్టుకొని బయట చూస్తున్నాను. స్కూల్ బస్ అయితే మా ఇంటి పక్కనే ఆగుతుంది, కాకపోతే ఇంకా వస్తలేదు అని చెప్పి బయట వెయిట్ చేస్తున్నాను. ఒకసారి చూడండి వర్షం ఎలా కొడుతుందో. బస్సు అయితే రిటర్న్ రివర్స్లో వస్తుంది, ఎందుకంటే ఇక్కడ ప్లేస్ లేదు తిరగడానికి. రోడ్డు పైననే రిటర్న్ తీసుకొని రివర్స్లో వచ్చేస్తాడు. చూడండి వస్తుంది, దగ్గర దాకా వచ్చే వచ్చేసింది. చూడండి కనబడుతుంది, చూపిస్తున్నా, వచ్చేస్తుంది, రివర్స్లో వస్తుంది బస్సు అయితే. వర్షం బాగుంది, అందుకోసమే వీడియో తీయడానికి కొంచెం కష్టంగా ఉంది. చూడండి రివర్స్ వస్తుంది, వచ్చేసింది, దగ్గర దాకా వచ్చేసింది.
మా ప్రణయ్ అయితే ముందుకు వస్తున్నాడు.
బస్ ఆఫ్ చేశాడు. చూడండి ఫస్ట్ అయితే ప్రణయ్ దిగుతున్నాడు. చూడండి కార్తీక్ అయితే దిగుతున్నాడు, వచ్చేస్తున్నాడు ఉరికి. చూడండి ఇదే మా ఇల్లు. వర్షం అయితే ఫుల్ ఉంది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము వర్షంలో తడుచుకుంటూ ఇంటికి అయితే వచ్చాము.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.